హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రైస్లోకి చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉండే capsicum ఆలు curry రెసిపీని మీతో షేర్ చేసేసుకుంటున్నానండి. దీనికోసం capsicum, ఆలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకున్నా. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యానల్లో ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి వేసాను. నేను ఏ కూరకైనా సరే కరివేపాకు, పచ్చిమిర్చి కంపల్సరీ వేస్తానండి. హెల్దీయే కాదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసి దీంట్లో కూరకి సరిపడ కారం, కొద్దిగా పసుపు వేసేసుకున్నా. ఇప్పుడు వీటిని బాగా కలిపేసి స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల. ఓకేనండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయి లేదో చూద్దాం. ఓకేనండి, ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గినాయి. ఇప్పుడు ఇందులో కూరకి సరిపడా కారం వేసేసుకుంటున్నాను నేను. కారం కూడా వేసేసి దీన్ని మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. కారం కూడానండి ఎక్కువ వేయించేస్తే మాడు వాసన వస్తుంది, అప్పుడు కూర ఫ్లేవర్ అంతా మారిపోతుంది. అందుగురించనే కారం వేయించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేనైతే చాలా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. మీరు వేస్తే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఓకేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత దీంట్లో ముందుగా బంగాళదుంప ముక్కలు వేసేసుకుంటున్నాం. ఎందుకంటే దుంప ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగానే బంగాళదుంపలు వేసేసుకుని కాసేపు సిమ్లోనే పెట్టేశానండి స్టవ్ని అయితే. కాసేపు అలా ఉంచుకుంటే బంగాళదుంప కూడా కాస్త మగ్గుతుంది. అందుగురించి ముందుగా దుంపలు వేసేసా. అలానే capsicum కూడా వేసేస్తే capsicum తొందరగా ఉడికిపోతుందండి. ఉడికిపోయిన తర్వాత టెక్స్చర్ అయితే పాడవుతుంది క్యాప్సికమ్ది, అందుగురించని చివరినే వేసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు బంగాళదుంపలు కూడా కాస్త ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో capsicum కూడా వేసేసుకుంటున్నాం. వేసేసి దీన్ని బాగా కలిపేసుకోవాలి. కలిపేసి ఇప్పుడు దీన్ని కూడా ఇంకా స్టవ్ని సిమ్లోనే ఉంచేసుకోవాలండి, ఎందుకంటే capsicum కూడా కాస్త మగ్గాలి కదా. ఓకే, మూత పెట్టేశాను. మధ్య మధ్యలో ఒకసారి మాత్రం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఓకేనండి, capsicum ఇంకొంచెం మగ్గాలి. మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గించేసుకుంటా. మూత తీసి చూద్దామండి. capsicum అయితే మగ్గిపోయింది. మీకు ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. ఓకే, ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసాను నేను. ఇంకా దుంప ఏమన్నా ఉడకకుండా ఉంటే అది కూడా ఉడుకుతుంది. ఇప్పుడు నేను వేసిన గరం మసాలా నేను ఓన్గా తయారు చేసిందండి. దానివల్ల ఎక్కువ గరం మసాలా వేయక్కర్లేదు, ఒక పావు టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. దీన్ని వేసి బాగా కలిపేసి స్టవ్ను మూ సిమ్లోనే ఉన్నదండి, మూత పెట్టేసుకున్నాను. కాస్త ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా వాటర్ ఉంది కదా. ఓకే, మూత పెట్టేసి కాసేపు చేసి ఉడికించుకుంటే సరిపోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఓకే, కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే టేస్టీ curry capsicum aloo ready అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్ ఉంచుకోండి. Thank you for watching.